Rama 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 uyyalo, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరియ బ్రహ్మదేవ ఉయ్యాలో. హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరియ బ్రహ్మదేవ ఉయ్యాలో. అటుకు మీది విత్తనాలు ఉయ్యాలో, అరుగు మీద పోసి ఉయ్యాలో. అటుకు మీది విత్తనాలు ఉయ్యాలో, అరుగు మీద పోసి ఉయ్యాలో. పచ్చన్ను విత్తనాలు ఉయ్యాలో, తెల్లవాడ వేసి ఉయ్యాలో. పచ్చన్ను విత్తనాలు ఉయ్యాలో, తెల్లవాడ వేసి ఉయ్యాలో. కొత్త గంపలు తెచ్చి ఉయ్యాలో, విత్తనాలు ఎత్తి ఉయ్యాలో. కొత్త గంపలు తెచ్చి ఉయ్యాలో, విత్తనాలు ఎత్తి ఉయ్యాలో. పట్టు బట్టలు తెచ్చి ఉయ్యాలో, సుట్టాలు వేసి ఉయ్యాలో. పట్టు బట్టలు తెచ్చి ఉయ్యాలో, సుట్టాలు వేసి ఉయ్యాలో. ఒకటోగా కెత్తిరి ఉయ్యాలో, ఒక్కటోగా గంప ఉయ్యాలో. ముత్తైదు కెత్తిరి ఉయ్యాలో, మూడోగా గంప ఉయ్యాలో. ముత్తైదు కెత్తిరి ఉయ్యాలో, మూడోగా గంప ఉయ్యాలో. ఐదోగా కెత్తిరి ఉయ్యాలో, ఐదోగా గంప ఉయ్యాలో. బాలింత కెత్తిరి ఉయ్యాలో, పాదోగా గంప ఉయ్యాలో. బాలింత కెత్తిరి ఉయ్యాలో, పాదోగా గంప ఉయ్యాలో. రాముని భుజాన ఉయ్యాలో, నాగాటి కర్రు ఉయ్యాలో. సీత నెత్తి మీద ఉయ్యాలో, విత్తనాల గంప ఉయ్యాలో. రాముని భుజాన ఉయ్యాలో, నాగాటి కర్రు ఉయ్యాలో. సీత నెత్తి మీద ఉయ్యాలో, విత్తనాల గంప ఉయ్యాలో.
వారు వీరు కలిసి ఉయ్యాలో శనగ ఎటికే వెళ్ళి ఉయ్యాలో. శనగ పూరాగళ్ళు ఉయ్యాలో చెదర దున్నినారు ఉయ్యాలో. కుంకుమ రాగళ్ళు ఉయ్యాలో కుదుర దున్నినారు ఉయ్యాలో. శనగ పూరాగళ్ళు ఉయ్యాలో చెదర దున్నినారు ఉయ్యాలో. కుంకుమ రాగళ్ళు ఉయ్యాలో కుదుర దున్నినారు ఉయ్యాలో. రాముడు గొర్రెసే ఉయ్యాలో సీత సాలు వేసే ఉయ్యాలో. రాముడు గొర్రెసే ఉయ్యాలో సీత సాలు వేసే ఉయ్యాలో. ముత్తైదు వేసిన ఉయ్యాలో 3 రోజులకు ఉయ్యాలో. ముత్తైదు వేసిన ఉయ్యాలో 3 రోజులకు ఉయ్యాలో. 3 రోజులకు ఉయ్యాలో మొలకియ పువ్వులే ఉయ్యాలో. మొలకియ పువ్వులే ఉయ్యాలో మొలకేరు పాడే ఉయ్యాలో. వైదోగ వేసిన ఉయ్యాలో 5 రోజులకు ఉయ్యాలో. 5 రోజులకు ఉయ్యాలో ఆకుపచ్చవాడే ఉయ్యాలో. ఐదుగా వేసిన ఉయ్యాలో 5 రోజులకు ఉయ్యాలో. 5 రోజులకు ఉయ్యాలో ఆకుపచ్చవాడే ఉయ్యాలో. బాలింత వేసిన ఉయ్యాలో 10 రోజులకు ఉయ్యాలో. బాలింత వేసిన ఉయ్యాలో 10 రోజులకు ఉయ్యాలో. 10 రోజులకు ఉయ్యాలో పలిగియ పువ్వులే ఉయ్యాలో. పలిగియ పువ్వులే ఉయ్యాలో పత్తేరు పాడే ఉయ్యాలో. పలిగియ పువ్వులే ఉయ్యాలో పత్తేరు పాడే ఉయ్యాలో.